నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భానుమతీ రామకృష్ణ గారు రచించిన అత్తగారి కథల నుండి అత్తగారు శకునం అనే ఓ చక్కటి హాస్య కథని విందామండి. ఈ కథ ఆంధ్రపత్రిక వారపత్రికలో 1985 సెప్టెంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాధారణంగా ప్రతి మనిషికి శకునం అనేది చాలా పట్టింపుతో కూడిన విషయం. పైకి బొకాయించినా లోపల నమ్మే శకున పక్షులున్నారు ఈ కాలంలో కూడా. పెద్దవాళ్ల పట్టింపు చూసిన అనుభవం వల్ల కానీ, పాతకాలం వాళ్ళ శకునాల పట్టింపుల కథలు వినటం వల్ల కానీ, మోడ్రన్ జనరేషన్లో కూడా శకునాల ప్రభావం అక్కడక్కడ పనిచేస్తూ ఉంటుందని నా నమ్మకం. ఇక మరీ శకునానికి ప్రాముఖ్యం ఇచ్చి చాదస్తంగా ఉండటం మా అత్తగారు లాంటి వాళ్లకు ఆది నుంచి అలవాటు. మా అత్తగారు ఏ పని మీదైనా ఎవరింటికి వెళ్ళాలన్నా ఇంట్లో నుంచి కారులో బయటకు బయలుదేరుతూ గేటు దాటకుండానే నన్ను ఒకసారి ఎదురుగా రమ్మనేవారు కారులో కూర్చుంటూ. అడిగి ఎదురు రమ్మన్నంత మాత్రాన అది శకునం ఎలా అవుతుందత్తా అంటే, దానికి ఆమె మనసుకు తృప్తిగా ఉంటుందే కాస్త సుమంగళి ఎదురుగా వస్తుందని అనేవారు. మరి కారు దాటి రోడ్డు మీదకు వెళ్ళి మీరు ఏ వైపు వెళ్తారో అటు కూడా శకునం చూడాలి అని మళ్ళీ నేనంటే, దానికి ఆమె, అదేం అడుగుతావు, ఈ మద్రాసులో రోడ్డు మీదకి వెళ్ళాక ఎదురుగా ఆడది కనిపిస్తే అది దగ్గరకు వచ్చిందాకా సుమంగళో కాదో గుర్తుపట్టి చావటం కష్టం. కాస్త శుభ్రంగా ఉండేవాళ్ళని కనుక్కోవచ్చు కానీ మరీ పని పాట చేసుకునే ఆడవాళ్ల ముఖాన లక్షణంగా ఇంత కుంకుమ ఉండదు. అటువంటి వాళ్ళు ఎదురొస్తే గుండె గతుక్కు అంటుంది. బాగా దగ్గరకు వచ్చాక పరకాయించి చూస్తే మెళ్ళో ఒక మురికి తాడు కనిపిస్తుంది. అమ్మయ్య, సుమంగళే మెళ్ళో పుస్తెల తాడుంది అని మనసు కుదుట పడుతుంది. కానీ ఈ తాడుకి పసుపు పండక్కి రాస్తారో ఏం పాడు, నల్లగా వాళ్ళ ఒంటి రంగులో ఆ పుస్తెల తాడు రంగు కలిసిపోయి వాళ్ళు కారు పక్కకొచ్చిందాకా కనిపించక గుండె దడదడలాడిపోతుందనుకో. అయినా సుమంగళి అనేది ముఖాన ఇంత బొట్టు పెట్టుకుని బయటకు అఘోరించకూడదు అని మా అత్తగారు అంటూ ఉంటే నేను నవ్వేదాన్ని. కానీ కాలక్రమేణా నాకు తెలియకుండానే మా అత్తగారి శకునాల చాదస్తం నాలో చాలా బలంగా నాటుకుపోయింది. ఈ కాలం పిల్లలు నా చాదస్తానికి నవ్వేంతవరకు నాకు తెలీదు నేనెంత శకున పక్షినయ్యానో. మొన్న నేను చాలా ముఖ్యమైన పని మీద బయలుదేరాను హడావుడిగా. తెలుగుదేశంలో వర్జ్యం చూస్తే మద్రాసులో తమిళుల ఇన్ఫ్లుయెన్స్ వలన రాహుకాలం చుట్టం అలవాటయ్యింది. ఒకవైపు రాహుకాలం వచ్చేస్తుందనే భయంతో త్వరగా బయలుదేరటం, మరోవైపు గేటు దాటితే శకునం బెడద, రెండు చేదస్తాల మధ్య ప్రతిరోజు ఒక విధమైన టెన్షన్ బిల్డప్ అయి ఒళ్ళంతా కాస్త చెమటలు పట్టి ముఖం అంతా అదోలా అయిపోతుంది. ఇది బయట వాళ్ళకి అర్థం కాక ఏమిటండి ఏదో కంగారుగా ఉన్నారు అంటూ మరి కాస్త ఇబ్బంది పెట్టడం, నేను లేని నవ్వు తెచ్చుకుని, అబ్బే ఏమీ లేదు, అర్జెంటుగా వెళ్లాల్సింది అని అసలు విషయం చెప్తే హాస్యాస్పదంగా ఉంటుందనే భావనతో కప్పిపుచ్చటం వలన మరి కాస్త టెన్షన్ ఎక్కువ కావటం, ఆ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగటం, అది కూడా శకునానికి మంచిది కాదని మా అత్తగారు చెప్పేది. అది విని ఒక్కసారి నీళ్లు గారిపోయి కుర్చీలో చతికిలబడి అడిగిన వాళ్లను నమిలి మింగేటట్లు చూసి, ఎక్కడికి లేదండి, అలా బయటికి వెళ్ళి రావాలని అని కోపం దిగమింగుకొని చెప్పటం, అలాగా పదండి నేను వస్తాను అని ఆ వచ్చిన మనిషి అనటం, అది శకునానికి మంచి మాట కాదని మా అత్తగారు చెప్పేవారు. అది విని మరీ దిగజారిపోయి సోఫాలో చేరబడటం, రాహుకాలం రానే రావటం, అది వెళ్ళిందాకా కారు వైపు పోకుండా కూర్చుని ఉండటం చూసి వచ్చిన గెస్టులు అదేమిటండి అర్జెంటుగా వెళ్ళాలన్నారు అని అడగటం, అబ్బే రాహుకాలం కదండి మెల్లిగా వెళ్తాను అని వాళ్లతో స్వీట్గా జవాబు చెప్పి ఆ అపశకున పక్షులకు కాఫీ గట్రా ఇచ్చి బయలుదేరేసరికి మా వంటవాడు వాడొక శకున పక్షి, అమ్మా ఇప్పుడు బయలుదేరారే యమగండం టైంలో అనటం, అది విని ఒక్కసారి చప్పగా చల్లబడిపోయి రాహుగాడిని తప్పించుకున్నా యముడుగాడు వెంటపడకుండా మరొక 1.5 గంట ఆగి బయలుదేరబోతే మళ్ళీ ఎవరో గెస్టులో టెలిఫోన్లో రావటం, ఇవన్నీ అయ్యాక కారులో కూర్చున్న తర్వాత డ్రైవర్ కోసం, ఎందుకంటే అతను టీ అంగడి నుంచి రావాలిగా, కాసేపు ఆగి అతను వచ్చాక కారు స్టార్ట్ చేస్తాడు. అసలు మామూలుగా నేను కారులో కూర్చుని డ్రైవర్తో స్ట్రిక్ట్గా చెప్తాను, కారు గేటు దాటగానే నీ ఇష్టం వచ్చినట్లు లెఫ్ట్కో రైట్కో తిప్పక గేట్లో నుంచి నేరుగా కారు రోడ్డు మీదకు పోనివ్వు, ఎటు మంచి శకునం ఉంటే ఆ వైపుకు తిప్పిపో అని చెప్పేదాన్ని. పాపం డ్రైవర్ ముసలాడు, 30 ఏళ్లకు పైగా మా కార్లు నడుపుతున్నవాడు, 1000 దేవుళ్లకు మొక్కుకొని కారులో కూర్చుంటాడు పాపం. మా గేటు కాస్త రోడ్డు మీద నుంచి లోపలికి ఉండటం వలన సగం కారు బయటికి పోతేనే కానీ డ్రైవర్కి వీధిలో అటు ఇటు వచ్చేవాళ్ళు కనిపించరు. ఈలోగా ఏ కారో స్కూటరో సడన్గా వస్తే మా కారు ముందు భాగానికి దెబ్బే, అదొక భయం డ్రైవర్కి. ఒక్కోసారి నేను చెప్పినట్లు గేటు దాటి కారు నేరుగా రోడ్డు మీద ఆపుతాడు. అటు ఇటు కూడా పిట్ట పురుగు కనిపించదు వీధిలో. ఏమైనా ఆవులు, గేదెలు, మేకలు కనిపిస్తాయి ఒక్కోసారి. అవి ఆవులైతే పర్వాలేదు శకునానికి, కానీ గేదెలో దున్నపోతులో, గేదైనా కాస్త సర్దుకుపోవచ్చు, కానీ దున్నపోతు శకునానికి మంచిది కాదనేవారు మా అత్తగారు. ఎదురుగా వచ్చే గేదెల్లో ఏవి దున్నపోతులో ఎలా తెలుస్తుంది? అటువంటప్పుడు అవన్నీ మెల్లిగా మరొక వైపుకు పోయిందాకా కారాపి వెళ్ళటమే. నా శకునం చేదస్తానికి నాకైనా వస్తూ ఉంటుంది. మా అత్తగారు నాకిచ్చి వెళ్ళిన అమూల్యమైన కానుక.
మా అత్తగారు ఇలాగే చేసేవారు. ఇవన్నీ ఆమె నుండి సంక్రమించినవే నాకు. ఒకసారి మా ఆడబిడ్డ కూతురు పెళ్లికి బట్టలు కొనడానికి ఆడవాళ్ళమందరం కారులో బయలుదేరాం. మామూలు ప్రకారం మా అత్తగారు కారుని గేటు దాటి నేరుగా కాస్త ఆపమనేవారు. ఏ వైపు శకునం బాగుంటే అటు తిప్పమనేవారు. తను వెళ్లాల్సిన చోటు ఎడమ పక్కనున్న కుడి పక్క నుంచి కాస్త దూరమైన చుట్టూ తిరిగి వెళ్ళేవారు. ఆ రోజు పెళ్లి పని మీద బయలుదేరాం గనుక కారు గేటు దాటి మామూలు ప్రకారం నేరుగా ఆగింది. వీధిలో ఎడం పక్క ఇంటి గేట్లో నుంచి ఒక సుమంగళి రావటం కనిపించింది. మా అత్తగారు బ్రహ్మానంద పడిపోయి కారు ఆ వైపుకు తిప్పమన్నారు. డ్రైవరు కారు ఎడం పక్కకు తిప్పేయగా ఆ సుమంగళి ఏం మర్చిపోయిందో ఏమో చటుక్కున వెనక్కు తిరిగి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అది చూసి మా అత్తగారి మనసు కాస్త చివుక్కుమంది. అయినా కారులో మిగతా వాళ్ళందరూ ఎడం పక్క నుంచి వెళ్తే చాలా చుట్టూ తిరిగి వెళ్ళాలి, కుడివైపుకు వెళ్దాం అన్నారు. సరే రైటుకు తిప్పరా అన్నారు మా అత్తగారు. ఈలోగా నేను రైట్లో ఎవరొస్తున్నారో చూద్దామని వెనక్కు తిరిగి చూశాను. మా అత్తగారి వంటవాడు తిరువెంగళం పట్టెనామాలతో చేతిలో కూరగాయల సంచి, అరిటాకుల కట్టతో హడావుడిగా వస్తున్నాడు. నా గుండె ఆగినంత పనైంది. డ్రైవర్ కారు రివర్స్ చేసి తిప్పటంలో కారుకు వెనక వైపు వస్తున్న తిరువెంగళం మా అత్తగారి కంట పడలా. కానీ అతను మా కారు గుర్తుపట్టి ముందు సీట్లో కూర్చుని నన్ను చూశాడు. నేను నవ్వు ఆపుకుంటూ నా చేత్తో తిరువెంగళాన్ని పక్కకు వెళ్ళమని సంజ్ఞ చేశాను కనిపించకుండా. పక్కన మా కాంపౌండ్ గోడ తప్ప వాడు కనిపించకుండా తప్పుకోవటానికి వేరే దారి లేదు. మా అత్తగారి శకునం చేదస్తం వాడికి బాగా తెలుసు. తను ఆమె కంటపడితే ఒంటి బ్రాహ్మడివి ఎదురుగా ఎట్టా వచ్చావురా, బుద్ధి లేదా అంటూ చచ్చేట్లు చీవాట్లు పెట్టి వాడి ప్రాణాలు తోడేస్తుంది. గాభరాలో వాడికి ముచ్చెమటలు పోసి ఏమీ తోచక చటుక్కున మా కాంపౌండ్ గోడ చివర్లో మా ఇళ్లల్లో చెత్తంతా పోసే కార్పొరేషన్ చెత్త డ్రమ్ములోకి కూరల సంచితో సహా ఒక్క దూకు దూకాడు. కారు రైటుకు తిరిగింది. నాకు నవ్వాగలేదు. డ్రైవర్కి నవ్వొచ్చి ఆపుకున్నాడు. ఆ సమయానికి వీధిలో రైట్ సైడు శకునం ఎవరూ కనిపించనందుకు అసంతృప్తి కలిగిన మా అత్తగారు నెట్టూరుస్తూ, పోనీ అయ్యా కారు, ఏ శకునమూ లేదు నా తలకాయ అంటూ విసుక్కున్నారు. కారు 10 అడుగులు పోయిందో లేదో మా ఆఫీసులో పనిచేసే వైద్యనాథ అయ్యర్ ముచ్చటగా 3 విభూతి పట్టెలు నుదుటి మీద తళతళలాడుతూ ఉంటే గొడుగు వేసుకుని దర్జాగా నడిచి రావటం నా కంటపడింది. కొంప మునిగింది. డ్రైవర్కి గుండె గతుక్కుమని నా వైపు చూశాడు. నా తల అడ్డంగా ఉన్నందువల్ల వెనక సీట్లో ఉన్న మా అత్తగారికి దూరంగా వస్తున్న వైద్యనాథ అయ్యర్ కనిపించలేదు. పైగా ఏదో మాట్లాడుతుంది కొనబోయే వస్తువుల గురించి. అమ్మయ్య బ్రతికిపోయామనుకుని కారు కాస్త ముందుకు పోతూనే నేను తల కాస్త బయటపెట్టి వైద్యనాథ అయ్యర్ని ఆ పక్కనే ఉన్న ఇంటి గేట్లోకి పొమ్మని సైగ చేశాను. మా కారుని నన్ను చూసిన అయ్యరు చటుక్కున గ్రహించి తక్షణం పక్కనే ఉన్న మార్వాడి వాళ్ళ గేట్లోకి ఒక్క లాంగ్ జంప్ చేసి మాయమైపోయాడు.
ఆ గేటు మీద బివేర్ ఆఫ్ డాగ్స్ అని బోర్డు కనిపించింది. వెంటనే ఆ ఇంట్లో గోలగోలగా కుక్కలు రెండు అరవటం వినిపించింది. పాపం అయ్యర్ ఏమైనాడో అని ఒకవైపు మనసులో బాధ. అతను కంగారుగా గొడుగు ముఖానికి అడ్డు పెట్టుకుని పక్క గేటులోకి ఒక్క లాంగ్ జంప్ చేసి వెళ్ళటం తలుచుకుని నవ్వుకుంటున్న నాకు ముందు వస్తున్న ఊరేగింపు నా కంటపడలా. ముందు పెద్ద ఏనుగు, వెనక మంగళ వాయిద్యాలతో ఏదో దేవుడు ఊరేగింపు రావటం ముందు మా అత్తగారి కంటే పడింది వీధి మలుపు తిరిగేటప్పుడు. ఆహాహా, ఏమి శకునమే, ఇంతవరకు ఎవ్వరూ రాలేదని బాధపడ్డానే పిచ్చి ముండని. ఆ దేవుడు ఎంతో మంచి శకునం పంపించాడే. ముందుగా ఏనుగు, ఆహా, అసలు శకునాల్లోనే తలమానికం ఏనుగు రావటం, ఆ వెనక దేవుడి ఊరేగింపు, అద్భుతంగా అమరిందే శకునం. ఆ వినాయకుడే సాక్షాత్తు బయలుదేరుస్తున్నాడే. వచ్చేది వినాయక చవితి కాదు నాయనా, నీకు 101 ఉండ్రాళ్ళు చేస్తాను, నీకు 101 టెంకాయలు కొడతాను, ఏడు కొండలవాడా, పెళ్లి కాగానే అందరం నీ కొండకొస్తాం. చూసావుటే, ఇంటి నుండి బయలుదేరగానే మొదటి శకునం ఎంత శుభంగా ఉందో. అట్లాంటి శకునం దొరకటం ఎంత అపురూపమో తెలుసా అని మా అత్తగారు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటే ముందు వచ్చిన రెండు అపశకునాల్ని దాచిన నేను కాస్త గిల్టీగా ఫీల్ అయి అనీజీగా ఫీల్ అవుతూ ఒక పొడి నవ్వుతో నేను తెచ్చిపెట్టుకున్న సంతోషం ప్రదర్శించక తప్పలేదు. వారం రోజుల్లో జరగబోయే ఆ పెళ్లికి మా అత్తగారు ఆర్డర్ ఇచ్చిన పెళ్లి నగలు, మంగళసూత్రాలు వగైరా తీసుకోవటానికి మేము వెళ్ళిన నగల షాపు మూసింది. ఆ షాపు యజమానికి సడన్గా ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రిలో చేర్చారట. అతని ఆరోగ్య పరిస్థితి తెలిసేదాకా కొట్టు తెరవరట. అది విన్న మేమందరం ఒక్కసారిగా చప్పగా చల్లబడిపోయాం. ఆ పరిస్థితిలో మా అత్తగారి మొహం చూడటానికి బాగుండదని పక్కకు తిప్పుకున్నాను. దూరాన్నుంచి ఏనుగు ఊరేగింపు మా వైపే మళ్ళీ వస్తోంది. మా అత్తగారు ఆ వైపు కూడా చూడకుండా, ఏమిటో మంచి శకునం వచ్చిందని మురిసిపోయాను అని విసుగ్గా గొణుక్కుంటూ కారులో కూర్చున్నారు. నాకు మాత్రం ఈ బ్రేకు మొదటి అపశకునాల ప్రభావమేనని గట్టి నమ్మకం కలిగింది. ఆ తర్వాత ఏనుగు దేవుడు మంచి శకునమే, మా అత్తగారు చెప్పినట్లు శకునాల్లోనే చాలా శుభ శకునం కనుక ఆ ఏనుగు ప్రభావం అల్టిమేట్గా మంచి చేస్తుందనే నమ్మకంతో దేవుడికి నేను మొక్కుకున్నాను. అంతా నిర్విఘ్నంగా జరగాలని వినాయకుడికి దండం పెట్టాను. ఆశ్చర్యం ఏమిటంటే మర్నాడే ఆ నగల షాపు నుండి ఫోన్ వచ్చింది మా అత్తగారికి. ఆర్డర్ ఇచ్చిన నగలన్నీ రెడీగా ఉన్నాయని, హాస్పిటల్లో చేర్చిన యజమాని కూడా ఆరోగ్యంగానే ఇంటికి వచ్చాడని చెప్పారు. అది విన్న మా అత్తగారు, నేను చెప్పాను కదే ఆ ఏనుగు సాక్షాత్తు వినాయకుడేనని, ఆ తిరుపతి వెంకన్న నా కోసమే బయలుదేరొచ్చాడని, కాకపోతే మొదట్లో ఎడం పక్క కారు తిప్పినప్పుడు ఆ పక్కింటి సుమంగళి వచ్చి తిరిగి వెనక్కు వెళ్ళటం ఈ కాస్త తాత్కాలిక చికాకు కలిగించింది అంతే అంటూ మా అత్తగారు మామూలు త్రికాల జ్ఞానంతో వ్యాఖ్యానించారు. మరి వంటవాడు తిరువెంగళం, మేనేజర్ వైద్యనాథయ్యరు వాళ్ళ శకునం సంగతి ఆమెకు తెలిస్తే? ఏది ఏమైనా ఏనుగు రూపంలో వినాయకుడు, ఊరేగింపులో నామాల వెంకన్న పెళ్లి మొత్తానికి జరిపించేశారు. ఆ తర్వాత మా అత్తగారికి నిజం చెప్పకుండా ఉండలేకపోయాము, అది వేరే సంగతి. జై విఘ్నేశ్వర. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.